ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రథమ పుస్తకంలో ఇవాళ ద్వితీయ భాగం ప్రథమ పాఠ. ఈ ప్రథమ పాఠంలో ప్రథమ విభక్తి మీద అభ్యాసాలు ఉంటాయి. ముందుగా వాక్యాలు, తర్వాత అభ్యాసాలు. బాలః ధావతి.
బాలః ధావతి.
బాలుడు పరిగెత్తుతున్నాడు.
బాలుడు పరిగెత్తుతున్నాడు.
బాలౌ ధావతః.
బాలౌ ధావతః.
ఇద్దరు బాలురు పరిగెత్తుతున్నారు.
ఇద్దరు బాలురు పరిగెత్తుతున్నారు.
బాలాః ధావంతి.
బాలాః ధావంతి.
బాలురందరూ పరిగెత్తుతున్నారు.
బాలురందరూ పరిగెత్తుతున్నారు.
గజః గచ్చతి.
గజః గచ్చతి.
ఏనుగు వెడుతున్నది.
ఏనుగు వెళుతున్నది.
గజౌ గచ్చతః.
గజః గచ్చతః.
రెండు ఏనుగులు వెడుతున్నాయి.
రెండు ఏనుగులు వెళుతున్నాయి.
గజాః గచ్చంతి.
గజాః గచ్చంతి.
ఏనుగులన్నీ వెడుతున్నాయి.
ఏనుగులన్నీ వెళ్తున్నాయి.
రామః పఠతి.
రామః పఠతి.
రాముడు చదువుతున్నాడు.
రాముడు చదువుతున్నాడు.
రామౌ పఠతః.
రామౌ పఠతః.
ఇద్దరు రాములు చదువుతున్నారు.
ఇద్దరు రాములు చదువుతున్నారు.
రామాః పఠంతి.
రామాః పఠంతి.
రాములందరూ చదువుతున్నారు.
రాములందరూ చదువుతున్నారు.
ఈ మూడు కూడా వరుసగా ఏకవచనం, ద్వివచనం, బహువచనం వచ్చాయి. తర్వాత ఇవి ఈ మూడు పుంలింగ పదాలు, బాలః, గజః, రామః. తర్వాత స్త్రీలింగ పదాలు మూడు ఇస్తున్నారు చూడండి. అంటే పుంలింగమైన స్త్రీలింగమైన ధాతురూపం ఒకటేనా, అది మారదు. బాలికా ఖాదతి.
బాలికా ఖాదతి.
బాలిక తింటున్నది.
బాలిక తింటున్నది.
బాలికే ఖాదతః.
బాలికే ఖాదతః.
ఇద్దరు బాలికలు తింటున్నారు.
ఇద్దరు బాలికలు తింటున్నారు.
బాలికాః ఖాదంతి.
బాలికాః ఖాదంతి.
బాలికలందరూ తింటున్నారు.
బాలికలందరూ తింటున్నారు.
దేవతా పశ్యతి.
దేవతా పశ్యతి.
దేవత చూస్తున్నది.
దేవత చూస్తున్నది.
దేవతే పశ్యతః.
దేవతే పశ్యతః.
ఇద్దరు దేవతలు చూస్తున్నారు.
ఇద్దరు దేవతలు చూస్తున్నారు.
దేవతాః పశ్యంతి.
దేవతాః పశ్యంతి.
దేవతలందరూ చూస్తున్నారు.
దేవతలందరూ చూస్తున్నారు.
రమా వదతి.
రమా వదతి.
రమ మాట్లాడుతున్నది.
రమ మాట్లాడుతున్నది.
రమే వదతః.
రమే వదతః.
ఇద్దరు రమలు మాట్లాడుతున్నారు.
ఇద్దరు రమలు మాట్లాడుతున్నారు.
రమాః వదంతి.
రమాః వదంతి.
రమలందరూ మాట్లాడుతున్నారు.
రమలందరూ మాట్లాడుతున్నారు.
ఈ మూడు కూడా స్త్రీలింగ పదాలు.
పుల్లింగ పదాలు. స్త్రీలింగ.
మొదటి మూడు పుంలింగం, ఇది మూడు ఇప్పుడు తర్వాత నపుంసకలింగ పదాలు వస్తున్నాయి చూడండి.
ఫస్ట్ మూడు పుల్లింగ పదాలు. స్త్రీలింగ.
పుష్పం వికసతి.
పుష్పం వికసతి.
పుష్పం వికసిస్తున్నది.
పుష్పం వికసిస్తున్నది.
పుష్పే వికసతః.
పుష్పే వికసతః.
రెండు పుష్పాలు వికసిస్తున్నాయి.
రెండు పుష్పాలు వికసిస్తున్నాయి.
పుష్పాన్ని వికసంతి.
పుష్పాణి వికసంతి.
పుష్పాలన్నీ వికసిస్తున్నాయి.
పుష్పాలన్నీ వికసిస్తున్నాయి.
మిత్రం నమతి.
మిత్రం నమతి.
మిత్రుడు నమస్కరిస్తున్నాడు.
మిత్రుడు నమస్కరిస్తున్నాడు.
మిత్రే నమతః.
మిత్రే నమతః.
ఇద్దరు మిత్రులు నమస్కరిస్తున్నారు.
ఇద్దరు మిత్రులు నమస్కరిస్తున్నారు.
మిత్రాణి నమంతి.
మిత్రాణి నమంతి.
మిత్రులు నమస్కరిస్తున్నారు.
మిత్రులు నమస్కరిస్తున్నారు.
ఫలం పతతి.
ఫలం పతతి.
పండు పడుతున్నది.
పండు పడుతున్నది.
ఫలే పతతః.
ఫలే పతతః.
రెండు పండ్లు పడుతున్నాయి.
రెండు పళ్ళు పడుతున్నాయి.
ఫలాని పతంతి.
ఫలాని పతంతి.
పండ్లన్నీ పడుతున్నాయి.
పండ్లన్నీ పడుతున్నాయి.
ఈ మూడు నపుంసకంగాలు. తర్వాత స్త్రీలింగ పదం ఇంకొకటి ఇచ్చారు. బాలా పిబతి.
బాలా పిబతి.
బాలిక త్రాగుతున్నది.
బాలిక త్రాగుచున్నది.
బాలే పిబతః.
బాలే పిబతః.
ఇద్దరు బాలికలు త్రాగుతున్నారు.
ఇద్దరు బాలికలు త్రాగుచున్నారు.
బాలాహ పిబంతి.
బాలాః పిబంతి.
బాలికలందరూ త్రాగుతున్నారు.
బాలికలందరూ తాగుచున్నారు.
మనకి పాఠం అయిపోయింది. ఇప్పుడు అభ్యాసాలు. అభ్యాసాలు ఎంత బాగా చేస్తే పాఠం అంత బాగా అర్థం. ప్రథమ విభక్తి అభ్యాసాలు చూడండి. ఈ క్రింది ప్రశ్నలకు సమాధానమేమో. నేను ఆ ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్పడం ప్రయత్నం చేయండి. కహా ధావతి, ఎవరు అడుగుతున్నారు?
బాలా ధావతి.
బాలః ధావతి.
ధావతి.
కౌ గచ్చతః, ఏ ఏ రెండు పెడుతున్నాయి?
గజౌ గజౌ
ఔ రావాలి. కౌ దగ్గర అవు వచ్చింది కదా, అక్కడ కూడా అవు వస్తుంది. గజౌ గచ్చతః. కే పఠంతి, ఎవరు చదువుతున్నారు?
రామాః పఠంతి.
అంతే. కా వదతి, ఈ స్త్రీలింగ పదం.
సీతా వదతి.
సీతా వదతి. కే పశ్యతః?
దేవతే పశ్యతః.
దేవతే పశ్యతః. కాహ ఖాదంతి?
బాలికాః ఖాదంతి.
ఆ, ఇప్పుడు నపుంసక పదాలు వరుసగా. కిం వికసతి?
పుష్పం వికసతి.
పుష్పం వికసతి. కే నమతః?
మిత్రే నమతః.
కాని పతంతి?
ఫలాని పతంతి.
ఫలాని పతంతి. ఇక్కడ ఉచ్చారణమ్మా కొంచెం జాగ్రత్త చూడండి. ఫ అనే ధ్వని మన భాషలో లేదు. సంస్కృతం కానీ తెలుగులో కానీ మన ఫ లేదు, అది ఆంగ్లేయ పదం. ఎఫ్ ఎఫ్ ఫ. కానీ తెలుగులో సంస్కృతంలో ఫ ప ఫ బ భ మా, మీకు ఎక్కడ ఫ లేదు. ప ఫ బ భ మా అది అయి ఆ పాశ్చాత్య పదాలు అలవాడిపోయి ఫ అన్నారు. చాలా
ఫ అనకుండా ఫ అనాలి.
ఫ అనాలి. ప ఫ ప ఫ అది గుర్తుపెట్టుకోండి. ప ఫ. ఉమ్.
అదే.
తర్వాత తగిన పదములతో వాక్యమును పూరించుము. గచ్చతి చెప్పండి, ఏదైనా చెప్పచ్చు.
గజః గచ్చతి.
గజః గచ్చతి. ధావతః.
బాలౌ ధావతః.
ఉమ్. ఇద్దోవచనం.
ఇద్దరు బాలు.
ఆ, పఠంతి.
రామాః పఠంతి.
రామాః పఠంతి.
పశ్యతి.
దేవతా పశ్యతి.
దేవతా పశ్యతి.
దేవతా పశ్యతి ఏకవచనం. ఖాదతః.
బాలికే ఖాదతః.
వదంతి.
రమాః వదంతి.
రమాః వదంతి.
నమతి.
మిత్రం నమతి.
మిత్రం నమతి.
పతతః.
ఫలే పతతః.
ఫలే రెండు పండ్లు పడుతున్నాయి. వికసంతి అంతే, పుష్పాన్ని వికసంతి.
పుష్పాణి వికసంతి.
ఈ క్రింది ప్రథమ ప్రథమ రూపం పరిశీలింపు. బాలః బాలో బాలాః. రమా ఇది పుంలింగం అమ్మ. తర్వాత రమా రమే రమః స్త్రీలింగం.
స్త్రీలింగం.
ఫలం ఫలే ఫలాన్ని నపుంసకలింగం.
నపుంసకలింగం.
దీన్ని బట్టి కింద చూడండి, హరహ నరహ.
అర్హ నరహ.
హరహ నువ్వు చెప్పమ్మా. హరహ.
హరహ హరౌ హరాహ.
నువ్వు చెప్పమ్మ. నరహ చెప్పమ్మా.
నరః నరౌ నరాః.
నువ్వు స్త్రీలింగం లతా చెప్పు.
లత లతౌ లతే
లతే.
ఇక్కడ చూడు, లతా లతే లతాహ.
లతః లత లత లత
లతాః లతాః.
లత.
ఇక్కడ ఉంది కదా మధ్యలో రమా రమే రమాహ, అలా చెప్పాలి.
అవును.
స్త్రీలింగం.
లతా లతే లతాహ. నువ్వు చెప్పమ్మా పద్మ.
పద్మ
పద్మ పద్మే పద్మాః.
పద్ పద్మాకి దీర్ఘం ఉంటుందండి.
పద్మ
పద్మా అనాలి.
పద్మ
పద్మ
పద్మ పద్మే పద్మ
పద్మ దీర్ఘం ఉంటుందమ్మా. పద్మా పద్మే పద్మా.
పద్మా పద్మౌ పద్మాః.
పద్మాః.
రమా రమే రమాహ పద్మా పద్మే పద్మాహ. అలా ఉంటుంది.
పద్మే రావాలండి.
పద్మే
పద్మ
పద్మే.
యోజనలో ఇక్కడ ఉంది కదా రమా రమే రమాహ, అలాగే పద్మా పద్మే పద్మాహ,
ఔకారం కాకుండా దే ఏత్వం.
స్త్రీలింగం.
అక్కడే.
లతా లతే లతా
ఆహా
స్త్రీలింగం.
అలా వస్తుంది.
ఓకే.
ఏకవచనం ద్వివచనం బహువచనం. ఇప్పుడు మీరు చూడండి చూడండి ఫలం ఫలే ఫలాన్ని ఉందండి.
అవును సార్.
దాని ప్రకారం ఫలం ఇక్కడ ఫలం అది అక్కడే ఉంది కనుక పత్రం చెప్పండి.
అవును సార్. పత్రం.
పత్రం పత్రః పత్రః
పత్రం అంటే సింగులర్.
పత్ర
పత్రౌ
పత్రం అక్కడ ఉన్నట్టే పత్రం
పత్ర పత్రం
పత్ర
పత్రే
పత్రే పత్రాణి.
పత్రే పత్రాణి.
పత్రాణి అక్కడ ఉన్నట్టే ఫలం ఫలే ఫలాని లాగానే పత్రం పత్రే పత్రాణి.
పత్రం పత్రే పత్రాణి.
ఇప్పుడు ఐదు నాలుగో అభ్యాసం. ఈ క్రింది ప్రథమ పురుష రూపములు పరిశీలింపము. ధావతి అంటే ఇప్పుడు నామవాచకాలు అయిపోయాయి సర్వ.
ధావతః.
ఇప్పుడు క్రియాపదాలు.
వర్బ్స్.
ఇంతకుముందు మీరు క్రియాపదాలు చదివారుగా మీరు.
క్రియాపదాలు.
ధావతి ధావతః ధావంతి ప్రథమ పురుష. భవతి భవతః భవంతి మధ్యమ పురుష.
పఠతి పఠతః పఠంతి.
ఇది కూడా ప్రథమ పురుష.
ప్రథమ
పఠతి పఠతా పఠంతి ప్రథమ పురుష. మూడు ప్రథమ పురుషులే.
ప్రథమ పురుష.
ఇప్పుడు చల
ప్రథమ విభక్తి ప్రథమ పురుష. ఇప్పుడు దీని ప్రకారం చలా చెప్పండి అమ్మ, మీరు చెప్పండి.
చ
చలహ చలతి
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 చలతి చలౌ
చలతి చలతః
చలంతి.
చలతః చలంతి.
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 నువ్వు చెప్పమ్మా క్రీడ చెప్పమ్మా.
క్రీడతి క్రీడః క్రీడంతి.
క్రీడత
క్రీడతః క్రీడంతి.
అంటే ఏంటి అర్థం? క్రీడతే ఆడుతున్నాడు, క్రీడత ఇద్దరు ఆడుతున్నారు, క్రీడతే అందరు ఆడుతున్నారు.
ఆడుతున్నాడు, అందరూ ఆడుతున్నారు.
వస నివసించు నువ్వు చెప్పు.
వసత వసతి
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 వసతః వసంతి.
అంతే. సమీచనం సమీచనం బాగా చెప్పారు అంతే.
అవును సార్.
భ్రమ మీరు చెప్పండి. భ్రమ భ్రమతి
భ్రమ భ్రమతి
భ్రమతి
భ్రమత
భ్రమతః భ్రమతస్థ
భ్రమతః భ్రమంతి
భ్రమంతి భ్రమంతి.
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 పైన ఉన్న దాని ప్రకారం రక్ష చెప్పమ్మా నువ్వు.
రక్షతి రక్ష రక్షతః రక్షంతి.
రక్షత అంతే. హర హర
హర హరతి హరతః హరంతి.
సమీచీనం. ఇప్పుడు దానికని చూడండి, చోర హరి గురు
చొర
చోర హరి గురు
ధాతృ పితృ రమా శబ్దంలో ప్రథమ విభక్తి రూపములు. అలాగే ఈ క్రియలు ఉపయోగించి చెప్పాలి.
ఇప్పుడు చోరహ దొంగ ఏం చేస్తాడు వాడు? హరతి, హరిస్తుంటాడు.
దొంగతనం చేస్తూ.
తీసుకెళ్ళి
ఇప్పుడు దాని ప్రకారం ఇప్పుడు చోరహ హరతి, చోరౌ హరతః,
హరతి.
హరతః హరంతి.
చోరాహ హరంతి. ఏకవచనం ద్వివచనం బహువచనం. ఇప్పుడు హరి ఉంది, హరిహి క్రీడతి, హరి ఆడుతున్నాడు,
హరి.
ఆడు.
హరిహి క్రీడతి, హరి క్రీడత, హరయ
క్రీడతః
కేరళ.
క్రీడంతి.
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 గురువు చెప్పండి, గురువు గురువు గురవ, అది ముందు తెలుసుకోవాలి. గురువు రక్షతి, గురువు రక్షత, గురవ రక్షంతి.
రక్షతి. రక్ష రక్షతః రక్షంతి.
రక్షంతి.
తర్వాత ధాతు అంటే బ్రహ్మ, ధాత
ధాతు.
తర్వాత బ్రహ్మ ఏం చేస్తారు?
భ్రమ.
రక్షతి చెప్పండి అక్కడ. ధాత రక్షతి, బ్రహ్మ రక్షిస్తున్నాడు. ధాతారౌ రక్షత,
ధాతారో రక్షతః.
రక్షతః
ధాతారః రక్షంతి.
ధాతారో రక్షంతి.
రక్షంతి.
ఆ తర్వాత పితృ తండ్రి, ఆ పిత వసతి, ఆ పిత నివసిస్తున్నాడు చెప్పచ్చు.
రక్షిస్తారు.
పిత వసతి, తండ్రి నివసిస్తున్నాడు.
పితా వసతి.
పితరౌ
పితరౌ వసతః,
పితరౌ వసతః.
వసతః.
తండ్రులు
ఇద్దరు, పితరః వసంతి.
ఇద్దరు.
వసంతి.
తర్వాత రమా, రమా చలతి వెళుతుంది,
రమ.
వెళ్తుంది.
రమే చలతః,
రమే రమాయ
చలతః
రమాః
రమాః
చలంతి.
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 ఇప్పుడు ఆరు ఏడు ఎనిమిది ఏకవచనం ద్వివచనం బహువచనం మార్చుకోవాలమ్మా. జాగ్రత్త ఆలోచించి చెప్పాలి మీరు. గజాహ గచ్చంతి బహువచనంలో ఇచ్చారమ్మా, ఏకవచనంలో చెప్పండి మీరు.
గజః గచ్చతి.
గజః గచ్చతి.
సమీచీనం. బాలికే ఖాదతః
బాలికే
బాలికా ఖాదతి.
అంతేనమ్మా, సరిపోయింది.
బాలిక సింగులర్
బాలికా ఖాదతి. మిత్రాన్ని నమంతి నువ్వు చెప్పమ్మా.
మిత్రాన్ని
మిత్ర
మిత్రం మిత్రం ఏకవచనం,
మిత్రం.
ఏకవచనం
నమ
నమతి
నమతి.
నమతి నమతి.
మిత్రం నమతి. పుష్పే వికసతః మీరు చెప్పండి.
పుష్పే
పుష్పే ఏకవచనం, పుష్పం
పుష్పం పుష్పం వికసతి.
పుష్పం విక వికసతి విక
వికసతి, పుష్పం వికసతి.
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 ఇప్పుడు ద్వివచనం, ఈ క్రింది వాక్యంలో ద్వివచనంలోకి మార్చము.
దివచనం.
బాలః ధావతి
బాలౌ ధావతః.
అంతే.
బాలోత దేవత
దేవతాః పశ్యంతి
దేవతః పశ్యంతి.
దేవతే పశ్యతః.
సమీచీనం. ఫలం పతతి, ఫలే
ఫలం పతతః
ఫలే
ఫలే
ఫలే పతతః.
పతతః. రమాః పఠంతి, రమే
రమే పఠంతి
రమే పఠతః.
పఠతః పఠతః.
పఠతః
ఈ క్రింది వాక్యంలో బహువచనంలోకి మార్చుము. బాలా వదతి చెప్పమ్మా,
బాల బాలాః వదంతి.
అంతే. నరో పిబతః అని చెప్పమ్మా,
నరాः పిబంతి.
నరాः పిబంతి.
పిబంతి. పుష్పే వికసతః, పుష్పాణి వికసంతి.
పుష్పాణి వికసంతి
వికసంతి.
లతా పతతి, లతాః
లతాః పతంతి.
పద్ధతి
పతంతి.
పతంతి
పతంతి.
పతంతి.
పతంతి. దీంతో మనకు ప్రథమ పాఠం అయిపోయింది. ఇది దీన్ని బట్టి మీరు మీరు రాసేది సరిగ్గా ఉండేది వస్తుంది.